భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
కృపాశక్తి సంపూర్ణైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు ఎనలేని స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం దేవా. దయామయుడా మీకు వందనాలు, కృపామయుడా మీకు వందనాలు తండ్రి. యేసయ్య, గడిచిన కాలం అంతా తండ్రి ప్రభువా, మీ యొక్క చల్లని రెక్కల నీడలో తండ్రి ప్రభువా మమ్మల్ని అందరినీ కాచి కాపాడినందుకై మీకు వేలాదిగా స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. యేసయ్య, ఇదిగో దేవా, ఒక నిమిషం ఒక జిల్లా పరిచర్యలో ప్రభువా మరొక జిల్లా గురించి ప్రార్థించడానికి తండ్రి మీరు మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి మీకు వందనాలు. యేసయ్య, ఈ సమయంలో తండ్రి గుజరాత్లోని సూరత్ జిల్లా గురించి ప్రార్థిస్తుండగా సహాయం దయచేయండి. ఈ జిల్లాలోని తొమ్మిది మండలాలు ఏడు వందల నలభై గ్రామాల్లోని ప్రజలను బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం దేవా. ఈ గ్రామాల్లోని ప్రజలందరూ తండ్రి ప్రభువా రక్షించబడి మీ యొక్క రాజ్యానికి వారసులు ఉన్నట్లుగా చేయమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ యొక్క గ్రామాల్లో తండ్రి నీ యొక్క పరిచర్య నిమిత్తం ఎదురవుతున్నటువంటి ప్రభా ప్రతి విధమైన తండ్రి ఆటంకాలను ప్రభా తీసివేయండి. ఈ పరిచర్యలో పాలుభాగస్తులైన ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి తండ్రి. ఈ గ్రామాల్లో పరిచర్య చేసినటువంటి ప్రభా మా ప్రియ సహోదరి సహోదరులను ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. పాస్టర్స్ని జ్ఞాపకం చేసుకోండి దేవా. ఆ గ్రామంలోని ప్రజలందరికీ తండ్రి మీ యొక్క సువార్త చేరులాగున సహాయం దయచేయండి. ఈ ప్రజలను పరిపాలించే నాయకులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మంచి ఆలోచనలు తలంపులను దయచేయండి. మంచి పరిపాలన అందించలాగా మీరే తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం దేవా. తీసుకున్న నిర్ణయాలను తండ్రి ప్రభా మంచిగా ఇంప్లిమెంట్ చేయలాగిన సహాయం దయచేయండి. ప్రజల అవసరాలకు అనుగుణమైన పరిపాలన అందించలాగిన తండ్రి మీరే తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం దేవా. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని తండ్రి పేరు పేరున ఆశీర్వదించండి, దీవించండి. ఈ పరిచర్య నిమిత్తం ప్రయాసపడుతున్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి. మెంటార్స్ని, వాళ్ళ కుటుంబాలని ప్రభా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రాబోయే రోజుల్లో తండ్రి ప్రభా ఈ యొక్క పరిచర్య తండ్రి మరింత విరివిగా వాడబడలాగిన తండ్రి సహాయం దయచేయండి. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచు ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.